కరోనా అనే భయంకరమైన వైరస్ మనకు తెలియకంటే వచ్చింది చాలామందికి. ఆ టైంలో జీవీఎంసీ సిబ్బంది వారు వాళ్ళ ప్రాణాలు తెగించి ఎంతో ముందుకు వచ్చారు. అలాంటప్పుడు వాళ్ళని మేము గుర్తించి Anr Helping Hands ద్వారా నిత్యావసర సరుకులు, అలాగే ఇజ్రాయెల్కి కూడా నిత్యావసర సరుకులు, అలాగే చాలామందికి పేదవారికి మేము ఉన్నామని Anr Helping Hands సంస్థ కరోనా, అలాగనే తిప్పల వంశీరెడ్డి గారు మరియు తిప్పల దేవన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేశాము. పేదవారిని అందరినీ ఆదుకొని వాళ్ళకి మేము ఉన్నామని ధైర్యాన్ని ఇచ్చి సహాయ సహకారాలు అందించిన సంస్థ Anr Helping Hands సంస్థ. మీరు మాకు అందించవలసిన సాయం మా Anr Helping Hands YouTube channel subscribe చేయమని ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకుంటున్నాం.